Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం చామగడ్డ పులుసు చేసుకున్నామండి. ఈ చామగడ్డ పులుసు అయితే చాలా చాలా హెల్దీదండి, చాలా బాగుంటుందండి. పులుసు అయినా చేసుకోవచ్చు, కర్రీ అయినా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది అన్నంలోకి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ చామగడ్డ పులుసు అయితే అద్దరిపోతుందండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. చాలా చాలా బాగుంటుందండి చామగడ్డ పులుసు. బాగా చూడండి. Thank you. Stove వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ అయినా సరే, మనం గిన్నె అయినా సరే ఏదో ఒకటి పెట్టి మనం ఇందులో ఒక 2 చెంచాల మనం నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం చూడండి ఒక పచ్చిమిర్చి అండి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి ఇందులో. ఇలాగే బాగా వేయించుకోవాలి మనం ఉల్లిపాయలు. ఇలాగ అయిన తర్వాత ఇందులో మనం పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చూడండి ఒక్క టమాటా అండి. టమాటా నేను కట్ చేసుకున్నానండి శుభ్రంగా కడిగి దీంట్లో వేసేసుకోవాలి ముక్కలు. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత టమాటాలు మనం పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత చూడండి ఒక చెంచా ధనియా పౌడర్ తీసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. అలాగే జీరా పౌడర్ ఒక చిటికెడు తీసుకున్నాను. గరం మసాలా ఒక పావు టీ స్పూను, ఒక చెంచా కారం. ఇవన్నీ మనం ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చూడండి మనం చామగడ్డ తీసుకున్నామండి. చామగడ్డ ఒక పావు కిలో తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో ఒక సీటీ ఇచ్చిన అండి. ఇచ్చిన తర్వాత మనకి ఇలాగైతే అయింది. మన ఇష్టం అండి, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఒక సీటీ ఇస్తే చాలు మనకు. ఈ చామదుబ్బ గడ్డల్ని మనం ఇందులో వేసుకోవాలి. ఈ దుంప గడ్డల్ని వేసుకొని బాగా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకొని 2 నిమిషాలు అయితే వేయించుకుందామండి. మనం కావాలంటే ఆయిల్లో సపరేట్గా మనం నూనెలో వేయించుకోవచ్చు, ఇలా కూడా వేయించుకోవచ్చు అండి. 2 నిమిషాలు అయితే మనం వేయించుకున్నామండి చామగడ్డ. ఇప్పుడు మనం ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మనం చింతపండు తీసుకోవాలండి. నానబెట్టి ఇలా గుజ్జుని తీసుకున్నానండి. ఈ గుజ్జుని మనం ఈ చింతపండు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. అలాగే మనం కొన్ని నీళ్ళు కూడా వేసుకోవాలండి.
వేసుకొని ఒకసారి అయితే ఇలా బాగా కలిపేసుకుందాం. అలాగే కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెడదామండి. మూత పెట్టేసి ఒక సీటీ వస్తే చాలండి. చూద్దామండి, ఒక సీటీ అయితే వచ్చిందండి. మనం చల్లారించుకొని తీసేస్తాం కుక్కర్ మూత. చూడండి, ఇలాగైతే అయింది. వావ్, ఎంత బాగుందో చూసారా? అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.